ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న ధర్మరాజు గారు అంతమంది బ్రాహ్మణులు వచ్చి వారితోటి ధర్మరాజుతోటి మేము మీ కూడానే ఉంటాము అరణ్యంలో అని అనేసరికి వాళ్ళందరికీ నేను సరైన భోజనం పెట్టకపోతే వాళ్ళు నీరసపడి పడిపోతే ఆ పాపం తనకు తగులుతుందని బాధపడినటువంటి ధర్మరాజు గారు కళ్ళు తిరిగి పడిపోతే శౌనకుడు ధర్మరాజు గారిని సేద తీర్చి కొన్ని కొన్ని విషయాలు చెప్తున్నాడు. ఎందుకు అలా పడిపోయావు? నీవు కోరికకి తృష్ణకి మధ్యలో ఉన్న చిన్న సరిహద్దు చెరిగిపోకుండా ఉండాలి కదా, చెరిగిపోయేటట్టుగా ఉండాలి కదా, మరిచిపోయావా అని అడిగాడు. అసలు మంచి బుద్ధి కలిగిన వాళ్ళు ఒక మాట అంటూ ఉంటారు, తృష్ణకు అంతు ఉండదు, దానికి అర్థం లేదు. ఒక పశువు తన పిల్లలకు ఆహారం సంపాదించుకోవడం రాగానే వదిలిపెట్టేస్తుంది. ఒక పక్షి ఎగరడం వచ్చి ఆహారం సమకూర్చుకోవడం రాగానే తన పిల్లల్ని వదిలేస్తుంది. ఒక్క మనుష్యుడు మాత్రం ఎన్ని తరాలకైనా సరే కావలసినంత తానే సంపాదించి దాచేస్తూ ఉంటాడు. డబ్బు అనేది మధ్యలో వచ్చింది కాబట్టి అలా చేస్తాడు. డబ్బును ఎంత దాచినా ఇంకా దాచాలని అనిపిస్తూ ఉంటుంది. అందుకే అర్థము అనేది సుఖభోగ ఉపకరణ సంచయం. భోగాలను అనుభవించడానికి కావలసిన సమస్త సముదాయాల రాశికి అర్థము అని పేరు. ఇంకా మనం ఎన్ని సంపాదించుకుంటూ పెడుతున్నా ఇక చాలు అనిపించదు. డబ్బు తృష్ణలని పక్క పక్కన పెట్టినట్లయితే ఈ రెండూ చాలు అన్న మాటలతో ఆగవు. తృష్ణ అంటే ఆశ కదండి, డబ్బు, ఈ రెండూ కూడా ఇంకా చాలే అన్నట్టుగా అనిపించదు. ఇవాళ ఒక కోరిక కోరాడు, దానికి తగ్గ డబ్బు తెచ్చాడు. మళ్ళీ ఇంకొక కోరిక పుడుతుంది, ఆ కోరిక తీర్చడానికి మళ్ళీ డబ్బు పట్టుకొస్తాడు. ఆ డబ్బు కోసం మళ్ళీ పరిగెడతాడు, మళ్ళీ తెస్తాడు. అలా ఏదో కోరికలు తీర్చుకోవడానికి గాను పరుగులు పెడుతూనే ఉంటాడు మనిషి. కాబట్టి తృష్ణ అంటే ఆపజాలనిది, అది దాన్ని మనం ఒక హద్దు పెట్టి ఆపలేం. ఏదో ఒక కోరిక, ఏదో ఒక ఆశ ఉంటూనే ఉంటుంది. తృష్ణ అన్నమాట వినగానే మనకి మృగతృష్ణ గుర్తుకు రావాలి కదండి. నిజమైన తృప్తి దానిలో లేదు. మృగతృష్ణ పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి చంపేస్తూ ఉంటుంది. తృష్ణ, మృగతృష్ణ, దీనివలన సుఖం ఉండదు, తాను అనుభవించేదేమీ ఉండదు. అలా పరిగెడుతూ ఉంటాడు, చూడడు. మనం ఈశ్వరుడు ఎప్పుడూ మనం ఎంత సంపాదించాము అన్నది చూడడు, అది అందరికీ తెలిసిందే. ఎలా సంపాదించారు అన్నదానిని మాత్రమే చూస్తూ ఉంటాడు. ఎలా సంపాదించారన్నది జీవుడితో కారణంగా వస్తుందండి. ఎంత సంపాదించిన అన్నది శరీరం పడిపోయిన తర్వాత బిడ్డలకు పెడుతుంది. మనం సంపాదించిన దానిని మన బిడ్డలు సమానంగా భాగించి తీసుకుంటారు. ఎలా సంపాదించారు అన్నది జీవుడి వెంట పాపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. దానిని ఉత్తర జన్మలలో అనుభవించాల్సిన పరిస్థితి ఆ జీవికి ఉంటుంది. అందుకని పరిగెత్తి పరిగెత్తి ఉపయోగం లేదు. ధర్మరాజా ఆ పరుగులోనే సర్వదోషాలు ప్రవర్ ప్రవర్తిల్లుతాయి.
మనస్సులో సమస్తమైన చెడ్డ పనులు చేయాలనే తలంపు కలగడానికి కారణం అక్కడే ఉంది. అది ఎప్పుడూ సంతోషదాయకం కాదు. అలా దుఃఖకారణమైన తాను అలసిపోతూ ఉండేటటువంటి స్థితిని కల్పిస్తుంది. పరిగెడుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు, వస్తే ఆ సంపదను ఎలా నిలబెట్టుకోవాలా అనే భయంతో ఉంటాడు, పోతే ఆ సంపద పోతుంది అనే బాధతోటి ఉంటాడు. అసలు అది సుఖానికి ఎప్పుడు కారణమైంది? ఆ రకంగా సంపాదించింది ఆశ కొద్దీ తృష్ణ కొద్దీ సంపాదించినది ఎప్పుడూ సుఖానికి కారణం కాదు. ఏదో సంతోషపడిపోతున్నామని అనుకుంటాం, కానీ నిజానికి ఆ తృష్ణతో దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి మంచి బుద్ధి కలిగిన వారు తృష్ణని దగ్గరకు రానివ్వరు, తృష్ణని దూరంగా పెడతారు. అంటే ఆశని దూరంగా పెడతారు, కోరికని దూరంగా పెడతారు. ధనం వలన చాలా ఇబ్బందులున్నాయని శౌనకుడు చెప్పాడు. ఇంకొక ఉదాహరణ చెప్తూ ఆయన అన్నాడు, ఆకాశంలో ఎగిరే పక్షులు భూమి మీద ఉన్నటువంటి జంతువుల మాంసం కొరకు చూస్తూ ఉంటాయి. ఆకాశంలో గద్ద ఎగురుతూ ఉంటుందనుకోండి, దాని చూపు ఎప్పుడూ మాంసం మీదే ఉంటుంది. కోడి పిల్లని అయ్యో అది చిన్నది కదా, అందంగా ముద్దుగా ఉంది, బుజ్జిగా అమాయకంగా ఉంది, ఏమీ తెలియని దాని పసితనం అని అది చూడదు. దానిని ముక్కుతో కొట్టి చీరేసి ఆ లేత మాంసాన్ని తినాలని గద్ద చూస్తూ ఉంటుంది. అక్కడే పెడుతున్న కుక్కకి దానిలోని మాంసమే కనబడుతుంది, పిల్లికి దానిలోని మాంసమే కనబడుతుంది. ఇంకొక ఆరు నెలలు అది పెద్దదైతే తను తినడానికి పనికొస్తుంది అనుకునే యజమానికి కూడా దానిలోనే మాంసం కనబడుతూ ఉంటుంది. దాన్ని ఇంతవరకు పెంచినవాడు ఎంతో గింజలు వేసి ఎంతో ప్రేమగా కనబడకపోతే కొట్టుకుపోయి ఎక్కడుందో వెతికి పట్టుకుని బుట్ట కింద పెట్టి పెంచిన వాడికి కూడా అది కొంచెం పెద్దదవగానే దానిలోని మాంసమే కనబడుతుంది. ప్రతి వాడికి దానిలోని మాంసమే కనబడుతుంది. ఆ కోడిపిల్ల తింటుంది, తిరుగుతుంది, తన కాళ్ళతో పెంటపోగుని దులిపి పురుగుల్ని తిని తన మాంసాన్ని పెంచుకుంటూ ఉంటుంది. ఎవరి కోసం? గ్రద్ద కానీ పిల్లి కానీ కుక్క కానీ యజమాని కానీ దాని మాంసాన్ని తినేయొచ్చు. కనపడ్డవాడన్నిటికీ దానిలోని మాంసం కనబడినట్టుగానే ఉంటుంది. కానీ ఆ విషయం దానికి తెలీదు. అలాగే ఎవరికైతే కోడిని చూసి చూసిన వాళ్ళందరికీ దానిలోని మాంసం కనబడినట్టు చూసే వాళ్ళందరికీ కూడా డబ్బు దగ్గర డబ్బు ఉన్నవాడి దగ్గర ఉన్నటువంటి డబ్బు మాత్రమే కనబడుతూ ఉంటుంది. దానిని తిందామని చూస్తారు. ఎవడో ఎక్కడో ఉంటాడు ఒక ధర్మాత్ముడు, అతని కుక్కడికే అది అక్కర్లేదనుకోండి, డబ్బు ఉన్నంత మాత్రం చేత సుఖపడలేరు, ఇతరులు దానికోసమే చూస్తున్నారు, నాకు అక్కర్లేదు అని అనుకుంటాడు. అతని దగ్గర ఉన్న డబ్బు కావాలి, అందుకని డబ్బు దుఃఖహేతువు అనేటటువంటి విషయాన్ని ఇతనొక్కడే ఎవరో ఒక్కళ్ళే గమనిస్తూ ఉంటారు. ధర్మరాజా, నీవు ధనం లేదని దుఃఖపడతావేంటి? అది తప్పు, ఆ మాట రాకూడదు. ధర్మానికి ధనానికి సంబంధం లేదు. ధర్మం నిన్ను కాపాడుతుంది. అసలు సుఖంగా ఉండడానికి ధర్మమే హేతువు. ధర్మబద్ధమైన ధనం ధర్మంతో సమానం. కాబట్టి దానిని గురించి బెంగ పెట్టుకోవద్దు అని చెప్పాడు.
ఇన్ని చెప్పాక విని ధర్మరాజు గారు అన్నాడు, నేను డబ్బు లేదని బెంగపెట్టుకోలేదు, నా ధర్మం తప్పిపోతుందే అని నేను బెంగ పెట్టుకుంటున్నాను. శౌనక, నేను ఎందుకు బాధపడుతున్నానో తెలుసా? నేను సుఖపడడానికి, నేను సంతోషాలను అనుభవించడానికి డబ్బు లేదని ఏడవడం లేదు. నేను ఉన్న గృహస్థ ఆశ్రమానికి సంబంధించిన ధర్మం పోతోందే అని ఏడుస్తున్నాను. ధర్మము వర్ణము ఆశ్రమము అను రెండిటినీ ఆశ్రయించి ఉంటుంది కదండి. వర్ణము ఆశ్రమము, అందుకే వాటిని వర్ణాశ్రమ ధర్మములు అంటూ ఉంటారు. ఏ వర్ణం వారికి ఆ ధర్మం ఉంటుంది. పరమేశ్వరుడు ఇన్ని వర్ణాలు సృజించి కొన్ని వర్ణముల వారు తాను చేరటకు వీలు లేదని తలుపులు మూయలేదు. ఏ వర్ణం వారు ఆ వర్ణ ధర్మాన్ని పోషిస్తే వాళ్ళందరూ ఇంద్రసభలో ఉంటారన్న విషయాన్ని మనం సభాపర్వంలో తెలుసుకున్నాం. అందరూ బ్రాహ్మణులైతేనే తరిస్తారని ఎక్కడా పరమేశ్వరుడు చెప్పలేదు. నిజానికి తరించడానికి చాలా కష్టపడవలసిన జన్మ అంటూ ఉంటే అది బ్రాహ్మ జన్మ ఒక్కటే. తరించడానికి చాలా తేలికైన జన్మ నాలుగో వర్ణం అండి. వాళ్ళు తరించినంత తేలికగా మిగిలిన వర్ణాలు వారు తరించలేరు. ఏ వర్ణం వారికి ఆ వర్ణ ధర్మం ఉంటుంది, ఏ ఆశ్రమం వారికి ఆ ఆశ్రమం ధర్మం ఉంటుంది. ధర్మం లేని ఆశ్రమం లేదు. బ్రహ్మచారికి ధర్మం ఉంది, గృహస్థికి ధర్మం ఉంది, వానప్రస్థికి ధర్మం ఉంది, సన్యాసికి ధర్మం ఉంది. గృహస్థికి బ్రహ్మచారికి వానప్రస్థికి ధర్మం ఉంది. ఇక్కడ ధర్మరాజు గారు ఒక మాట అంటున్నారు, నాలుగు ఆశ్రమాలలో గృహస్థాశ్రమమే గొప్పది. బ్రహ్మచారి కన్నా వానప్రస్థ కన్నా సన్యాసి కన్నా గృహస్థే గొప్పవాడు. మిగిలిన ముగ్గురు గృహస్థు తర్వాతే. వాళ్ళ ముగ్గురు గృహస్థ కన్నా గొప్పవారు కారు. ఈ విషయం భారతంలో ధర్మరాజు గారు చెప్పారు, వ్యాసుడు చెప్పాడు. ఎందుచేత గృహస్థాశ్రమం గొప్పది? గృహస్థాశ్రమంలో లేనివాడు సన్యాని ఎవరూ లేకపోతే సన్యాసికి అన్నం లేదు. గృహస్థాశ్రమంలో లేనివాడు లేనినాడు బ్రహ్మచారికి అన్నం లేదు. గృహస్థాశ్రమం లేనినాడు వైరాగ్యంతో అడవిలో కూర్చోవడానికి వానప్రస్థానం లేదు. మూడు ఆశ్రమములకు ఆది బిందువు గృహస్థాశ్రమమే. గృహస్థ ఆశ్రమంలో గృహస్థు ఉన్నాడు కాబట్టి సన్యాసి భవతి భిక్షాందేహి అంటే ఆ సన్యాసికి భిక్ష దొరుకుతుంది. లేకపోతే సన్యాసి శరీరం నిలబడదు కదండి. గృహస్థు ఉన్నాడు కాబట్టి ఆయన పశువులకు పెడుతున్నాడు, పక్షులకు పెడుతున్నాడు, క్రిమికీటాదులకు కూడా పెడుతున్నాడు, అతిథి సత్కారం చేస్తున్నాడు, ఇంటికి వచ్చిన వాడికి అన్నం పెడుతున్నాడు, తల్లిని తండ్రిని పోషిస్తున్నాడు, సంతానోత్పత్తి చేస్తున్నాడు, పిల్లలను పోషిస్తున్నాడు, ధర్మ మార్గమునందు నడిపిస్తున్నాడు, ఉపనయనం చేస్తున్నాడు, శాస్త్రబోధన చేస్తున్నాడు. పది మందికి పనికి వచ్చేటట్టుగా నిలబడేటట్టుగా ఆశ్రమం అంటూ ఏదైనా ఉన్న ఉంది అంటే అది కేవలం గృహస్థాశ్రమం ఒక్కటే. మిగిలిన మూడు తాము తమ కొరకు మాత్రమే ఉన్న ఆశ్రమాలు. అన్నీ వదిలిపెట్టేసి వైరాగ్యం వచ్చినట్లయితే అది కేవలం తన ఉద్ధరణ కొరకు మాత్రమే పనికొస్తుంది.
తాను ఇక మిగిలిన వాటి పట్ల విరక్తి చెందిపోయాడు కాబట్టి ఇక ఏ కొండ గుహలోనో కూర్చోవడానికి కూర్చోవడాన్ని మనం సన్యాసం అంటాం. తన కొరకు మాత్రమే సన్యాసం తప్ప లోకోద్ధరణ కొరకు మాత్రం కాదు. వ్యక్తి తనను తాను ఉద్ధరించుకోవడానికి సన్యాసాన్ని స్వీకరిస్తాడు. బ్రహ్మచారి తనను తాను దిద్దుకోవడానికి గురువుగారి దగ్గర కూర్చుని వేదం చదువుకుంటాడు. వానప్రస్థు గృహస్థుగా ఉండి వైరాగ్యం వచ్చింది కాబట్టి వెళ్ళి ఏకాంతంగా కూర్చుంటాడు. గృహస్థు పది మందికి పెట్టి బతకడానికి ఉన్నాడు కాబట్టి పది మంది గృహస్థాశ్రమం వలన బతుకుతున్నారు అనే విషయం తెలుస్తోంది. నిత్యాగ్నిహోత్రులైన కొన్ని వేల మంది బ్రాహ్మణులు నన్ను అనుగమించి వస్తే వాళ్ళకి నేను అన్నం పెట్టలేకపోతే నా ఆశ్రమానికి దోషం వస్తుంది. ఆశ్రమానికి అంటే గృహస్థాశ్రమంలో ఉన్నాడు కాబట్టి దానికి దోషం వస్తుంది. వాళ్ళందరికీ నేను అన్నం పెట్టాలి, కానీ ఇప్పుడు నేను వాళ్ళకి అన్నం పెట్టలేని స్థితిలో ఉన్నాను. అందుకు నేను విచారిస్తున్నాను. అతిథులకు వచ్చిన బ్రాహ్మణులకు అన్నం పెట్టకుండా పంపించడం ధర్మం కాదు. నేను గృహస్థుడిని, వాళ్ళని ఎలా పోషించడం? అందుకని స్పృహ తప్పిపోయాను. నేను తృష్ణ కోసం తృహ తప్ స్పృహ తప్పలేదు. నా ధర్మం పోతున్నదనే భావనతో స్పృహ తప్పాను. అన్ని ఆశ్రమాలలోకి గృహస్థాశ్రమమే కదా గొప్పది. మరి ఆ గృహస్థాశ్రమ ధర్మాన్ని నేను నిలబెట్టాలి కదా, అందుకని నేను ఏడుస్తున్నాను అన్నాడు. అని తన పురోహితుడైన దౌమ్యుడి దగ్గరికి వెళ్ళాడు. పురోహితుడు ఎప్పుడూ పక్కన ఉండాలి కదండి. తన తను నమ్ముకున్న వేదం, తను చదువుకున్న వేదంతో ఇటువంటి క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు దేవతల సహాయాన్ని పొంది యజమాని ఎలా గట్టెక్కవచ్చో అటువంటి హితం పురోహితుడు ఉపదేశం చేస్తాడు. దౌమ్యుణ్ణి పిలిచి అడిగాడు, దౌమ్య, ఇన్ని వేల మందికి నేను ప్రతిరోజూ భోజనం పెట్టాలి, ఎలా? ఈ క్లేశం నుండి నేను ఎలా గట్టెక్కను? ఎలా వీళ్ళకి అన్నం పెట్టి నా ధర్మాన్ని నేను నిలబెట్టుకోగలను? నాకు ఉపాయం చెప్పవలసింది అని అడిగాడు. ఏ దేవతను ఆరాధన చేయడం వలన తన ధర్మం నిలబడుతుందో, పది మందికి అన్నం పెట్టడానికి తనకు కావలసిన ఉపకరణం ఎలా లభిస్తుందో చెప్పవలసింది అని అడిగాడు. అప్పుడు దౌమ్యుడు అన్నాడు, ధర్మరాజా, ఒకప్పుడు ఈ భూమండలం మీద ఉండే భూతరాశి అంతా కూడా ఆకలితో అల్లాడిపోయింది. వాళ్ళకి అన్నం లేదు. ఈ పరిస్థితిని పరమ కరుణామూర్తి అయినటువంటి సూర్యభగవానుడు చూశాడు. వాళ్ళకి అన్నం ఇవ్వాలని అనుకున్నాడు. ఆనాడు ఆయన ఉత్తరాయణం మొదలుపెట్టాడు. ఉత్తర దిక్కుగా ప్రయాణం చేసి భూమి సారాన్ని గ్రహించాడు. దక్షిణ దిక్కుగా వచ్చి భూమి యందు సారాన్ని ప్రవేశపెట్టాడు. దానిని క్షేత్రంగా మార్చాడు. ఈ విధంగా భూమి క్షేత్రస్థితిని పొందింది. అప్పుడు ఈ భూమి యందు సారం ప్రవేశించింది. ఆ తర్వాత చంద్రుడు భూమిలోంచి పండిన పంటకు ఓషధీ శక్తిని ప్రవేశపెట్టాడు. ఓషధీ శక్తి వలన ఈ భూమి యందు ధాన్యం పండితే ఆ ధాన్యానికి ఒక లక్షణం వచ్చింది. దానిని ఉడికించి అన్నంగా తింటే ఆకలి తీరడం ఒక్కటే కాదు, అది ప్రాణశక్తిగా మారుతుంది. మనిషికి శక్తినిచ్చి శరీరాన్ని నిలబెడుతుంది. అది రక్తంగా మారి శక్తిగా మారి ఎప్పుడు ఏ పని చేయాలనుకున్నా ఆ పని చేయడానికి కావలసిన దక్షతగా నిలబడుతుంది. జ్ఞాపక శక్తిగా మారుతుంది. ఈ సమస్త భూతాలు అన్న అన్నవికారమే. అన్నం తినడం చేతనే ఇంతింత పెద్దవయ్యాయి. ఇటువంటి అన్నం ఆదిత్యుని అనుగ్రహంగా వచ్చింది. సమస్త భూతకోటికి ఆదిత్యుడే అన్నం పెడుతున్నాడు.
చూడండి, మనం చూసినట్టయితే మనం ఆకుకూరలు తింటూ ఉంటాం. ఆకుకూరలలో ఉన్న పత్రహరితం సూర్యరశ్మిని గ్రహించి కిరణజన్య సంయోగ క్రియ చేత ఆహార పదార్థాలని తయారు చేస్తుంది అని మనకి చిన్నప్పుడే స్కూల్లో ఉండేటటువంటి పాఠాల్లో నేర్చుకున్నాం. దీనిని మహాభారతంలో ధౌమ్యుడు ఈశ్వర కృపా రూపంలో ఏనాడో ఆవిష్కరించాడు. చెట్టు భూమి నుండి సారాన్ని తీసుకుని సూర్యకిరణాలతో కలిసి పండును సిద్ధం చేస్తుంది. దానిని తింటే శరీరం పెరిగి పెద్దదవుతూ ఉంటుంది. అన్నం చేత వికారాన్ని పొంది శరీరం పెరుగుతోంది. కాబట్టి భూమి మీద ఉన్న సమస్త ప్రాణులు అన్న వికారాలు. అటువంటి అన్నం ప్రాణశక్తి, తేజోశక్తి, ఓజోశక్తి. అటువంటి అన్నాన్ని ఇచ్చేవాడు ఆదిత్యుడు. ఆయన కిరణాలలో ఉన్న శక్తిని పొందే చంద్రుడు సుధాకిరణుడై మళ్ళీ అమృతధారలను కురిపిస్తున్నాడు. దానిచేత ఓషధీ తత్వాన్ని పొందుతున్నాయి ఆ చెట్లన్నీ. పొంది దానిని జంతువులు, మనుషులు తిని అపారమైన బలాన్ని పొందుతున్నారు. అందుకే లోకంలో మాంసాహారం తినే ప్రాణులు కూడా శాకాహారాన్ని మాత్రమే మాత్రమే తినే ప్రాణుల్ని మాంసంగా ఇష్టపడుతూ ఉంటాయి. మాంసం తిని బతికే ప్రాణుల మాంసాన్ని కేవలం మాంసం తినే ప్రాణులు ఇష్టపడవు. చూడండి, సింహానికి గజమాంసం అంటే చాలా ఇష్టం. ఎందుకు? ఏనుగు కేవలం శాకాహారి. ఈ శాకాహారం అంతా ఆదిత్యుని కృప. శాకాహారం తిన్న ఏనుగు కన్నా బుద్ధి కలిగినది, అంతకన్నా పెద్ద ప్రాణి ఈ భూమండలంలో ఇంకొకటి లేదు. ఈ భూమండలంలో అదే అతిపెద్ద ప్రాణి. అంత పెద్ద ప్రాణి అయిన శాకాహారి అయిన ఏనుగు మాంసం తినడానికి సింహం ఇష్టపడుతుంది. అంతే తప్పితే అంత గొప్ప సింహము వేరొక మాంసాహారి అయిన జంతువుని మాంసాన్ని తినడానికి ఇష్టపడదు. అసలు శాకాహారానికి ఉన్న గొప్పతనం అటువంటిదండి. దానికి ఉన్న బుద్ధి శక్తి అటువంటిది. అందుకే పరమేశ్వరుడు కొన్ని కొన్ని జీర్ణావయాలకు మాత్రమే మాంసాన్ని జీర్ణం చేసుకోగలిగే శక్తినిచ్చాడు. కొన్ని కొన్ని ప్రాణులకి మాంసాన్ని జీర్ణం చేసుకోగలిగిన శక్తిని ఇవ్వలేదు. కాబట్టి ఆ ప్రాణులు మాంసాహారాన్ని తీసుకోవు, శాకాహారాన్ని మాత్రమే తీసుకుంటాయి. పరమ యథార్థం చెప్పాలంటే మనుష్యుడు కూడా సాధ్యమైనంత వరకు శాకాహారిగానే బతకాలి, మాంసాహారాన్ని త్యజించాలి. యథాశాస్త్రంగా మాట్లాడాలి అంటే కలియుగంలో మనుష్యుడు మాంసాన్ని తిని జీర్ణం చేసుకోవడానికి ఉపయుక్తమైన స్థితిని పొంది ఉండలేదు. కాబట్టి ఆరోగ్యవంతమైన శరీరం శాకాహారం చేతనే ఏర్పడుతుంది. కలియుగంలో యుద్ధం చేసి రక్షించవలసిన అవసరాలు ఏమీ లేవు కదండి. కాబట్టి ఇటువంటి సూర్యభగవానుని నీవు ఆరాధిస్తే అదితి కుమారుడైన సూర్యభగవానుడు ఆయన కరుణతో సమస్త ప్రాణులను పోషించినవాడు కనుక ఆయన అనుగ్రహాన్ని పొందినట్లయితే నీవు కూడా అరణ్యవాస సమయమునందు ఇన్ని వేల మంది బ్రాహ్మణులను పోషించగలవు. ఆ సూర్యుని యొక్క గొప్పతనం ఏమిటో ధౌమ్యుడు చెబుతున్నాడు. అందుకనే సూర్యుడి వల్ల వచ్చేటటువంటి ఆహారం మనం తింటున్నది. అందుకనే ఎప్పుడూ కూడా అన్నం తిన్ను, అన్నం వద్దు, ఈ రోజుకి ఏదో బయట నుంచి తెప్పించేసుకుంటాను, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. చూడండి, చాలామంది కూడా తెలియని వాళ్ళు ఉన్నారేమో, తెలిసిన వాళ్ళు ఉండుండొచ్చు.
మన ఇళ్లలో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. పెళ్ళని, ఒడుగులని ఇలాంటివి చేస్తూ ఉంటారు. గృహప్రవేశాలని చేసినప్పుడు ముహూర్తాలు పెడతారు. మన బ్రహ్మగారు ముహూర్తం పెట్టిన తర్వాత వినాయకుడికి మీదు కట్టండి అంటారు. వినాయకుడికి మీదు కట్టిన తర్వాత నుంచి ఆ శుభకార్యం అయిపోయి పదహారు రోజుల పండగ అయ్యేంత వరకు కూడా, అంటే ఒడుగులకి పెళ్ళిళ్ళకి పదహారు రోజుల పండగ ఉంటుంది కాబట్టి అయ్యేంత వరకు కూడా, గృహప్రవేశం అయిన తర్వాత కూడా సత్యనారాయణ వ్రతం అయ్యి అందరూ భోజనాలు చేసి వెళ్ళేంత వరకు కూడా ఆ శుభకార్యాన్ని చేస్తున్నటువంటి దంపతులు భార్యాభర్త ఇద్దరూ కూడా అన్నం తినడం మానేయకూడదు. రోజు పొద్దున్న రాత్రి కూడా అన్నం తినాలి. ఒకవేళ ఏదైనా అనారోగ్య పరిస్థితుల్లో ఏమండి రాత్రిపూట అన్నం తినట్లేదండి, ఏవో పులకాలే తింటున్నాము అనేటటువంటి వాళ్ళు, లేదా రెండు ఇడ్లీలు తింటానండి నాకు అన్నం తింటే పడట్లేదు అనుకున్న వాళ్ళు కూడా కనీసంలో కనీసం నాలుగు మెతుకులైనా అన్నం పక్కన ఒక చెంచాడు అన్నం ఆ ఇడ్లీలతో పాటు తినాలి. అంతేగాని కొంచెం పెరుగు అన్నం, అన్నం అంటే ఉత్తి అన్నం మెతుకులు కాదు, కాస్త దాంట్లో పెరుగేసుకుని ఆ చెంచాడు పెరుగు అన్నమైనా తినాలి. తినకుండా అన్నం తినకుండా ఆ శుభకార్యాన్ని పూర్తి చేయాలి అనేటటువంటి ఉద్దేశాన్ని పెట్టుకోకూడదు. అందుకే ఎప్పుడూ కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఎందుకని కింద పడకుండా తినండి, జాగ్రత్తగా తినండి అంటారు. అసలు కింద కూర్చుని తినేటటువంటి అదృష్టవంతులు ఉన్నవాళ్ళు చాలా మహానుభావులనే చెప్పచ్చు ఈ రోజులను బట్టి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలకే కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కింద కూర్చోలేము, పొట్ట వంగట్లేదు, పెద్ద పెద్ద పొట్టలు అవి వచ్చేస్తున్నాయి కదండి IT స్టూడెంట్స్కి వాళ్ళకి, IT ఉద్యోగులకి వాళ్ళకిను. ఈ టేబుల్స్ అలవాటైపోయాయి. టేబుల్ మీద తిన్నప్పటికీ టేబుల్ మీద కూడా అన్నాలు పడకుండా జాగ్రత్తగా, కింద పడకుండా, ఇష్టం వచ్చినట్టు కెలికిన కెలికేసినట్టుగా కాకుండా జాగ్రత్తగా తినాలి. అలాగనే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా అండి, టేబుల్కి కాళ్ళు పెట్టుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న, అంటే అది నిలబడడానికని స్టాండ్ లాగా పెడతారు. కానీ కుర్చీలో కూర్చున్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ టేబుల్ మీద, టేబుల్ ఉండేటటువంటి స్టాండ్ లాంటి చెక్కల మీద మనం కాళ్ళు పెట్టేస్తూ ఉంటాం. అది ఒక మహా పొరపాటు చేస్తున్నామనే చెప్పచ్చు. ఎందుకంటే ఆ టేబుల్ మీద ఏం పెడతామండి, వడ్డించుకోవడానికి కావలసినటువంటి పదార్థాలు అన్నం, పప్పు, కూర, పచ్చడి, మజ్జిగ, నెయ్యి, నూనె ఇవన్నీ పెడతాం. ఒకవేళ పక్కన ఎక్కడో కొన్ని పెట్టుకున్నా అన్నం అది పక్కకు పెట్టేస్తామండి. కొంతమంది కి ఏదో మడి తడి అంటూ అలా పెడుతూ ఉంటారు. అటువంటివి ఉన్న అది లేకపోతే మనం తినేటటువంటి కంచాలు ఉంటాయి, కంచంలో ఉండేటటువంటి అన్న పదార్థాలు ఉంటాయి కదండి, మనం భుజించేటటువంటి పదార్థాలు ఉంటాయి. ఆ పదార్థాలు ఉండేటటువంటి బల్లని మనం కాళ్ళతో తొక్కినట్టు అవుతుంది. కాబట్టి అటువంటి పనులు మనం చేయకుండా కాళ్ళు వెనక్కి కుర్చీ మీదకే పెట్టుకుని భోజనం చేయాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తినేటప్పుడు, భోజనం చేసేటప్పుడు, టేబుల్ మీద భోజనం చేసేటప్పుడు ఆ బల్లని కాళ్ళతోటి మాత్రం తొక్కద్దు. ఎందుకంటే మనం తినేటటువంటి అన్నాన్ని మనం పరబ్రహ్మ స్వరూపంతో చూస్తున్నాం, అన్నపూర్ణాదేవిని కాళ్ళతో తన్నేటట్టుగా అవుతుంది. కాబట్టి ఆ పని చెయ్యొద్దు. కాబట్టి ఇక్కడ ధౌమ్యుడు సూర్యనారాయణమూర్తి యొక్క గొప్పతనం ఏమిటి అనేది ఇంకా దుర్యో ధర్మరాజుకు చెబుతూ, నీ మనోరథం ఈడేరాలంటే కొన్ని వేల మంది బ్రాహ్మణులకు ప్రతిరోజు నీవు అన్నం పెట్టగలగాలి అంటే సూర్యభగవానుడి అనుగ్రహాన్ని పొందాలి. పద్మబాంధవుడైన సూర్యభగవానుడి కిరణాలు తగిలినంత మాత్రం చేత పద్మాలు విచ్చుకుంటాయి. ఆయన చైతన్యం ఇవ్వగలిగినవాడు. ఆయన కనపడేటప్పటికీ మనుష్యులు చేతులు ముడుచుకుంటాయి, హృదయ సరోజాలు విచ్చుకుంటాయి, సూర్యబింబం చైతన్యం నింపుతుంది. దానికి ఆ శక్తి ఉంది. ఆయన దేవతల చేత, పాముల చేత, సమస్తమైన చారణ గణముల చేత నిరంతరము కూడా పూజించబడుతూ ఉంటాడు. ఆయనే ఈ లోకానికి అంతటికీ ఆధారమైన వాడు. కాలం నడుస్తుందన్నా, ఋతువులు ఏర్పడుతున్నాయన్నా, రాత్రింబవళ్ళు ఏర్పడుతున్నాయన్నా అది ఆయన అనుగ్రహమే. ఆయన వేదం శరీరంగా కలిగినవాడు. బ్రహ్మగారు, విష్ణువు, శివుడు ఈ ముగ్గురు కలిసి ఒక ముద్ద అయితే ఆ ముద్ద పేరే సూర్యుడు. కటక చీకట్లో ఈ ప్రపంచాన్నంతా నిండిపోయి ఎక్కడ ఏది ఉన్నదో తెలియని సందర్భంలో ఆయన ఇలా ఉదయించగానే చీకట్లన్నిటినీ ఛేదించి సమస్త ప్రపంచాన్ని భాసించేటట్టుగా చేయగలిగినవాడు. అంతటా నిండిపోయిన అంధకారాన్ని భేదించి వెలుగునివ్వగలిగిన ఆ సూర్యభగవానుడు అపారమైన దయగలిగినవాడు, గొప్ప విద్వాంసుడు, మూడు లోకాలను రక్షించగలిగినవాడు, అనంతమైన చేతులు ఉన్నవాడు. ఆయనని నీవు కోరి కోరి పూజించు, అప్పుడు నీ కోరిక తీరుతుంది. ఈ విధంగా చెప్పి ధౌమ్యుడు ధర్మరాజు గారికి నూట ఎనిమిది సూర్యనామాలని ఉపదేశం చేశాడు. ఆ నామాలని ధర్మరాజు గారికి ఉపదేశం చేస్తూ ఒక మాట అన్నాడు. ఇది మొట్టమొదట బ్రహ్మగారు ఇంద్రుడికి ఉపదేశం చేశారు. ఇంద్రుడు నారదుడికి నారదుడికి ఉపదేశం చేశాడు. నారదుడు వసురాజుకి ఉపదేశం చేశాడు. వసురాజు నాకు ఉపదేశం చేశాడు. ఈ నూట ఎనిమిది నామాలను నీకు ఇస్తాను. ఈ నూట ఎనిమిది నామాలని నీవు ప్రతిరోజు గంగానదిలో నిలబడి సూర్యభగవానుడి కేసి చూస్తూ చదువు. దీనిని ప్రతిరోజు అమ్నాయం చేస్తూ తప్పించు అని చెప్పాడు. కాబట్టి ధౌమ్యుడు ధర్మరాజు గారికి ఇచ్చినటువంటి ఆ నూట ఎనిమిది నామాలు ఏమిటి, ఆ నూట ఎనిమిది నామాలు ఇచ్చిన తర్వాత ధర్మరాజు గారు ఏం చేశారు అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.